గోపాలపట్నంలో అక్కడ ఉన్న ఇల్లు కూడా, రెండు ఇల్లు కూడా స్వాధీనం చేయడం కూడా జరిగింది. సో ఈ విధంగా ఎన్డీపీఎస్ మీద గట్టి నిఘా పెట్టుకొని గట్టిగా మేము దాని మీద పడుతున్నాము. సో ఏదైతే ఇప్పుడు ప్రచారం ఏదైతే జరుగుతుందో ఇక్కడ గవర్నమెంట్ ఆఫీషియల్స్ గవర్నమెంట్ ఆఫీషియల్స్ వెళ్ళి అక్కడ అడ్డంగా వచ్చారు, అది అది అవాస్తవం. అంటే దాన్ని డిఫరెంట్గా ఇంటర్ప్రిట్ చేసుకున్నారు. వాళ్ళు రాసింది వాళ్ళ టెక్నికల్ టర్మ్స్ కోసం రాసుకున్నారు, టెక్నికల్ సీజర్ దానికోసం వాళ్ళు రాసుకున్నారు. కానీ మీరు ఈ విషయం సిబిఐ ఆఫీషియల్స్ని కూడా ఫోన్ చేసి కనుక్కోవచ్చు, ఇది మా దగ్గర దగ్గర నుంచి. See so that interpretation that it is deliberate effort by the government officials of Andhra Pradesh in the investigation of the this thing is not correct. Okay, వాళ్ళు దాన్ని టెక్నికల్గా వాడుకున్నారు actually to to cover up the the delay part or whatever it is. Okay, so that is the
sir, technical term అని మీరు అంటున్నారు, పొలిటికల్ డైవర్షన్ కి కూడా ఇది చాలా ఆ, ఎక్కువగా ఊతమిస్తోంది.
Sir, F I R
సో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? సిబిఐ అనేది ఒక ఏపీ పోలీస్ ని, లోకల్ పోలీస్ ని టార్గెట్ చేసింది అనుకోవచ్చా?
so ఇప్పుడు ఇప్పుడు ఒకటి అండి, ఇప్పుడు we are all we are all on deputation to Election Commission of India and we have no political what you call pressure or any any leanings or something like that. So వాళ్ళు మమ్మల్ని పిలిపించారు కాబట్టి, ఎందుకంటే వాళ్ళ దగ్గర అప్పుడు డాగ్ స్క్వాడ్ లేదు. ఆ డాగ్ స్క్వాడ్ కోసం అక్కడ ఉన్న కస్టమ్స్ ఎస్పీ కస్టమ్స్ ఎస్పీ ఎవరైతే ఉన్నారో ఇక్కడ పోర్ట్లో, he called us he called us and he requested to send the dog squad for finding out, sniffing చేసుకొని అది తెలుసుకోవాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో పిలిపించారు ఇక్కడ. సో దానికే
సార్, ఈ ఇన్సిడెంట్ ఏ రోజు జరిగింది సార్? ఎగ్జాక్ట్ ఏ డేట్ లో, ఏ రోజు జరిగింది సార్ ఇది?
కంప్లీట్
అంటే మనల్ని ఎప్పుడు మనల్ని ఎప్పుడు రిక్వెస్ట్ చేశారు
దానికే వెళ్ళినాను.
కంప్లీట్ చేయనియండి.
మనల్ని ఎప్పుడు రిక్వెస్ట్ చేశారు వాళ్ళు? ఇప్పుడు ఎవరైతే లోకల్ అఫీషియల్స్ కావచ్చు, వాళ్ళు ఎప్పుడు రిక్వెస్ట్ చేశారు? మన నుంచి ఎలాంటి అసిస్టెన్స్ ఇచ్చాం? వాళ్ళు లోకల్ కూడా కొంతమంది అటెండ్ అయ్యారు. సో వాళ్ళ సమక్షంలో ఇదంతా చేశామనేది they mention in the F I R also. So మన నుంచి ఎవరైనా అటెండ్ అయ్యారా అదర్ దాన్ రెవెన్యూ కానీ? But get the information.
Yeah, మన దగ్గర నుంచి వాళ్ళే కస్టమ్స్ ఎస్పీ, నేనే చెప్తున్నాను కదా, నా దగ్గర ఫోన్ కాల్ రికార్డ్ ఉంది కదా. So they have only called, వాళ్ళే ఫోన్ చేసి రిక్వెస్ట్ చేశారు. లేకపోతే మాకు తెలిసేదే కాదు యాక్చువల్లీ, అక్కడ మా పరిధి కూడా కాదు. ఎందుకంటే that is a private port, J N Bakshi owned private port కాబట్టి అక్కడ వెళ్ళేది వెళ్ళేది కాదు, మా మా జ్యూరిస్డిక్షన్ కూడా కాదు అక్కడ, until unless they call. So అక్కడ కస్టమ్స్ సూపరింటెండెంట్ ఆఫీస్ ఉంది లెఫ్ట్ సైడ్లో as you enter inside. So customs superintendent called us for called us for the requested for the dog squad అండి. ఆ డాగ్ స్క్వాడ్ ఇక్కడ నుంచి డిఎస్పీ ఏఆర్లో ఉంటారు కదా ఆర్మ్ రిజర్వ్లో, వాళ్ళు తీసుకొని వెళ్ళారు అక్కడ. అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళు దాన్ని ఉపయోగించి they try to sniff out whether అక్కడ డ్రగ్స్ ఉందా లేదా అని చెప్పేసి ఆ కంటైనర్ దగ్గరికి, అంత అంతవరకే. కానీ దాని తర్వాత ఏమీ లేదు. కస్టమ్స్ సారీ సిబిఐ డిఎస్పీ గారు అన్నారు మాకు అవసరం లేదు ఇది, దీని మీద వల్ల, ఎందుకంటే కన్ఫర్మేటరీ టెస్ట్ కావాలా చెప్ అని చెప్పేసి, ఇది మాకు ప్రయోజనం లేదని చెప్పేసి వాళ్ళు వాళ్ళ సిఎఫ్ఎస్ఎల్ ఉంది వాళ్ళది, సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ లెబారెటరీ, అక్కడ పంపించుకొని చేసుకుంటామని చెప్పిన తర్వాత మేము వెనక్కి వచ్చేసినాం.
సార్, ఇది సార్ సార్ చాలా క్లియర్గా మెన్షన్ చాలా క్లియర్గా మెన్షన్ చేశారు, స్థానిక అధికారులు స్థానిక రిప్రజెంటేటివ్స్ రావడం వల్లే ఆలస్యమైందని చెప్పి. అది నిజంగా అక్యూజ్ చేసినట్టే. దానికి ఏంటి, కేవలం మీరు ఒక ప్రెస్ మీట్ పెడితే సరిపోతుందా? దాని మీద ఏమన్నా సిబిఐకి ఏమైనా లెటర్ రాస్తారా? ఎందుకు అట్లా మెన్షన్ చేశారో దానికి వాళ్ళ నుంచి ఏమైనా ఎక్స్ప్లెనేషన్ ఇప్పిస్తారా?
ఆహా, అది సిబిఐ ఆఫీషియల్స్లో కూడా ఆల్రెడీ మాట్లాడుకున్నాము. మీరు కూడా మాట్లాడండి, మీరు కూడా మాట్లాడి కనుక్కోవచ్చు, వాళ్ళు చెప్తారు మీకు సమాధానం what is it అని చెప్పేసి.
మనకెందుకు సార్?
మేము కూడా మాట్లాడుకున్నాం. వాళ్ళు వాళ్ళ ఏమంటారు అక్కడ వీడియోగ్రఫీ ఏదైతే చేస్తున్నారో చేస్తున్నప్పుడు అదే టైంకు ఏదైతే అదే టైంకు అదే టైంకు మన డాగ్ స్క్వాడ్ ఏదైతే ఉందో డాగ్ స్క్వాడ్ తర్వాత లోకల్ అక్కడ ఉన్న ఏమంటారు that JN Bakshi వాళ్ళ పోర్ట్ ఆఫీషియల్స్ అందరు కూడా అదే టైంకు అక్కడ వచ్చారు.
అలాంటప్పుడు ఆర్డర్ చేయొచ్చు కదా సార్ వాళ్ళు ఎఫ్ఐఆర్.
వచ్చినప్పుడు వాళ్ళ వీడియో ఏదో ఇంటరప్ట్ అయిందట, దానికోసం వాళ్ళు రాసుకున్నారు. Because they have to explain the process of videography. ఆ దాంట్లో ఏదైనా ఏమంటారు అది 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 బ్రేక్ ఏదైనా వచ్చిందంటే దాన్ని ఎక్స్ప్లెనేషన్ కోసం అట్లా రాసుకున్నారు.
అందుకోసం వాళ్ళని బ్లేమ్ చేయకూడదు కదా సార్.
కానీ that is a technical this thing for the seizure seizure procedure కండి. ఏదైతే వీడియో తీస్తున్నప్పుడు మధ్యలో బ్రేక్ ఏదైతే వచ్చిందో దానికి దానికి ఈ విధంగా రాసుకున్నారు, కానీ వేరే ఏం లేదు.
అవును సార్, దానివల్ల బ్లేమ్ అయింది, డ్యామేజ్ అయింది, ఏ అంతే కదా సార్.
ఇదే ఇదే ఎక్స్ప్లెనేషన్ వాళ్ళు కూడా మాకు చెప్పారు. మీరు కూడా వాళ్ళకు ఫోన్లో చేసేసి అడగండి, వాళ్ళు ఇదే వాళ్ళు మీకు చెప్తారు సమాధానం. ఓకే, అది కాకుండా అది అది కాకుండా ఇక్కడ పొలిటికల్గా కానీ ఏం లేదు.
కేవలం
We are all on deputation to Election Commission of India, so we are answerable to Election Commission of India and అంతవరకే. కానీ ఇక్కడ పొలిటికల్గా కానీ ఇక్కడ తర్వాత ఫ్యాక్ట్స్ వెరిఫై చేయకుండా ఫ్యాక్ట్స్ వెరిఫై చేయకుండా ఎవరు ఇట్లాంటి అది ఇదని ఏమీ మాట్లాడకూడదండి. ఎందుకంటే it is we are all under election code అండి. We are answerable to the Election Commission of India. So we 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 once again request everybody, press, media, political, everybody not to leak anything to the media without verifying the facts అండి. Unnecessarily it causes commotion.
Sir ఏం లేదు సార్, ఇప్పుడు దీని మీద అంటే మన వైజాగ్లోనే ఐడెంటిఫై చేసాం, ఫైండ్ అవుట్ అంటే లోకల్గా ఎక్కడ ట్రాన్స్మిట్ అయింది కానీ అంటే it's impact on C B I.
అది అది CBI CBI అదంతా నేను ఇప్పుడు మాట్లాడకూడదు మాట్లాడకూడదు because matter is under investigation కాబట్టి నేను నేను
Okay sir, అంటే సిబిఐ enquiry చేస్తుంది, but it's it's going on in
సార్, నిన్న ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే గారి ఇంటి లో ఒక దొంగతనం జరిగింది వారి వైఫ్ సంబంధించి.
దొంగ దొరికారండి, వాళ్ళ చుట్టాలే. నేను ఆ తర్వాత మాట్లాడతాను.
sir మనం ఇక్కడ ఏదైనా లోకల్గా ప్రొడ్యూస్ అయ్యి.
అఫీషియల్స్ అక్కడ ఉండటం వల్ల అక్కడ డిలే అయిందని చెప్పేసి కొంత ప్రచారం జరుగుతుంది. అది అవాస్తవం. అసలు వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, లోకల్ పోలీస్ నుంచి డాగ్ స్క్వాడ్కి రిక్వెస్ట్ పెట్టారు. వాళ్ళు చేసిన రిక్వెస్ట్ మీద మా దగ్గర నుంచి డాగ్ స్క్వాడ్ పోర్ట్ ట్రస్ట్కు వెళ్ళటం జరిగింది. తర్వాత నేను కూడా అక్కడ వెళ్ళినాను. వెళ్ళి అసలు ఏం జరిగిందని చెప్పేసి విషయాలు కనుక్కున్నాను. అంతే అంతవరకే. కానీ దాని తర్వాత వాళ్ళకు ఈ డాగ్ స్క్వాడ్ అవసరం లేదని చెప్పి అక్కడ ఉన్న డిఎస్పి సిబిఐ, తర్వాత అక్కడ ఉన్న కస్టమ్స్ ఎస్పీ, కస్టమ్స్ సూపరింటెండెంట్ చెప్పడం జరిగింది. దాని మీద వెంటనే రిటర్న్ వచ్చేసినాము. కానీ అక్కడ డిలే అని చెప్పేసి ఏమీ జరగలేదు. తర్వాత ఆ పదం ఏదైతే వాళ్ళు సిబిఐ వాడారో అదంతా కూడా వాళ్ళ టెక్నికల్ టర్మ్స్ అండి. దాంట్లో మా గవర్నమెంట్ ఆఫీషియల్స్ ఫ్రమ్ వైజాగ్ ఎవరు ఇంటర్ఫేర్ కాలేదు. గవర్నమెంట్ ఆఫీషియల్స్ ఫ్రమ్ వైజాగ్ ఎవరు అక్కడ వెళ్ళి ఇంటర్ఫేర్ కాలేదు. సో ఇది ఒక స్పష్టత తీసుకురావడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. తర్వాత మన వైజాగ్ సిటీలో నార్కోటిక్స్ మీద మేము అసలు ఉక్కుపాదంతో we are very very firm on investigating and curbing the curbing the N D P S related issues in Vizag city as well as in Andhra Pradesh. మీరు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ డేటా అంతా తీసుకుంటే మీకు తెలిసిపోతుంది, చాలా గట్టిగా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అని గవర్నమెంట్ ఏదైతే ఎస్టాబ్లిష్ చేసిందో వాళ్ళ సహాయం, తర్వాత local police, narcotics control bureau వీళ్ళందరి సహాయంతో acres and thousands of acres of uh, cultivation which was otherwise there in uh, uh, in uh, Andhra Pradesh area, in the uh, ఏమంటారు ఏజెన్సీ ఏరియాలో, all that has been cleared off అండి. Satellite pictures have also been taken and documentary to that effect that uh, before after pictures when the operation was started, what was the uh, what was the area which was under cultivation of ganja, and మా ఆపరేషన్ చేసిన తర్వాత ఇప్పుడు గంజాయి ఎంత ఉందని చెప్పేసి కూడా స్పష్టంగా satellite image by independent Government of India agency ద్వారా డాక్యుమెంట్ చేసి పెట్టుకున్నామండి. సో ఇప్పుడు నిన్న కూడా ఏదైతే ganja two hundred and ten kgs ganja ఏదైతే సీజ్ చేసినామో ఇదంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే ఒరిస్సా అంటే మల్కాన్గిరి, ఆ dense forest areas of Orissa, bordering Orissa.